శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
ఈశ్వరుడు లింగ రూపంలోనే ఆరాధిస్తున్నారండి. మరి అంత క్రితము ఆరాధన లేదా అని అంటే ఆరాధన ఉంది స్వామికి, విగ్రహ రూపంలోనూ ఆరాధన ఉంది. అయితే ఈ లింగ రూపంలో ఆరాధన మటుకు భృగు మహర్షి యొక్క శాపం వల్ల అని చెప్తారు కదా పెద్దలు. అదేవిధంగా మనకి లింగాలు కనుక మనం గమనించినట్టయితే పంచలింగ క్షేత్రాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. వీటిని పంచభూతాత్మక క్షేత్రాలు అని కూడా చెప్తారు కదా. ఈ పంచభూతాత్మకమైనటువంటి క్షేత్రాలు ఏమిటయ్యా అంటే పరమేశ్వరుడు లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. పంచభూతాలకి ప్రతీకగా ఉండేటటువంటిదే ఆ స్వామి అని చెప్పటానికి అని ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా స్వామి మనకి దర్శనమిస్తూ ఉన్నారు. మనం గమనించినట్టయితే ఆకాశలింగం నటరాజస్వామి చిదంబరంలో, అదేవిధంగా పృథ్వీలింగం ఏకాంబరేశ్వరం కంచిలో, అదేవిధంగా వాయులింగం శ్రీకాళహస్తిలో, అదేవిధంగా జలలింగము జంబుకేశ్వరం తమిళనాడులో, అదేవిధంగా అగ్నిలింగం అరుణాచలంలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ విధంగా అంటే మనం గమనించినట్లయితే ఆకాశము, పృథ్వీ, వాయు, నీరు, అగ్ని, ఈ విధంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా స్వామి మనకి దర్శనమిస్తూ ఉన్నారన్నమాట. చిదంబరంలో కానీ, కంచిలో కానీ, శ్రీకాళహస్తిలో కానీ, తమిళనాడులో ఉన్నటువంటి తిరువణ్ణామలైలో కానీ ఈ విధంగా స్వామి ఒక్కొక్క చోట ఒక్కొక్క లింగంగా మనకి స్వామి దర్శనం ఇవ్వటం అనేటటువంటిది జరుగుతుంది. ఈ పంచభూతాత్మకమైనటువంటి శరీరానికి, ఈ పంచభూతాలతో నిండి ఉన్నటువంటి ఈ ప్రకృతికి సంకేతంగా స్వామి ఈ విధంగా లింగరూపం రావటం జరిగింది అని కూడా చెప్తూ ఉంటారు. ఈ పంచలింగాలు ఏవైతే ఉన్నాయో ఈ క్షేత్రాలను గనక దర్శిస్తే మంచిది, లేకపోతే స్మరించినా కూడా తత్ఫలితమే వస్తుంది. వెళ్ళగలిగితే వెళ్ళటం, దర్శించటం, లేని పక్షంలో ఒక్కసారి మనసార కళ్ళు మూసుకొని స్వామి దగ్గరికి వెళ్ళినట్లుగా ఒక్కసారి నమస్కరించుకోమని చెప్తారు పెద్దలు. ఈ పంచభూతాత్మకమైనటువంటి శరీరానికి ప్రతీకగా స్వామి ఇది మీరు తెలుసుకోండి అని చెప్పటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. తత్వం, శివతత్వం అంటారు. అదే లింగరూపం దాల్చటమే అది. మనం ఏమి చేసినా కానీ స్వామి జారి చేస్తూ ఉంటాడు కదా, అంటే మన చేతిలో ఏమీ ఉండదురా అని చెప్పటానికి సంకేతమే శివలింగము.